అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి గురువందనం అనే ఈ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన వేణుగోపాల్ గారు. సో మరి వారికి పత్రిజీతో ఉన్న అనుబంధము, అనుభూతులు వారి ద్వారానే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ ముందుగా మీ ధ్యాన పరిచయం.
మేడం, నేను ధ్యానంలోకి వచ్చి 7 years అవుతుంది. ధ్యానం నాకు ఫస్ట్ మా బ్రదరు చంద్ర అని ఉన్నాడు మేడం. ఆయన ధ్యానం చేస్తూ ఉండేవాడు. మా రిలేషన్ అయినందుకు ఆయన అతనితో పాటు చేయాలనే ఉద్దేశంతో నేను ఎక్కడన్నా అవకాశం ఉంటుందేమో అని ఎదురు చూస్తుంటే మేడం. ఇక్కడ డోన్లో భిక్షమయ్య గురూజీ వాళ్ళది క్లాస్ పెట్టినారు మేడం. ధ్యానము యోగా రెండు పెట్టారు. అంటే నాకు ధ్యానం కావాలి కదా అని చెప్పేసి సాయంత్రం 7 గంటలకి అది క్లాస్ అంటే నేను పోయాను మేడం. అక్కడికి పోయిన తర్వాత క్లాస్ గురించి అడిగి ఎక్కడ ధ్యానాన్ని ఎక్కడ కూర్చోవాలా, యోగాది ఎక్కడ కూర్చోవాలని చెప్పి అడిగినా మేడం. అంటే వాళ్ళు ఉండి లేదు ఒకటే క్లాస్లోనే అన్నీ చెప్తారు, మీరు ఇంట్రడక్షన్ క్లాస్ ఇది, ఇక్కడ కూర్చోండి అని చెప్పి చెప్పారు. అక్కడ కూర్చున్నాను. కూర్చున్న తర్వాత 2 క్లాసులు జరిగినాయి. అంతా ధ్యానం గురించి యోగా గురించి చెప్పి ఇంట్రడక్షన్లో రేపు మార్నింగ్ 5 o'clock నుంచి క్లాసులు 10 days start అవుతాయని చెప్పి అన్నారు మేడం. సరే అని చెప్పేసి నేను అప్పుడు విలేజ్లో ఉండేవాడిని. విలేజ్లో కమలాపురం మాది, ఇక్కడ నుంచి 11 kilometers madam. తర్వాత ఆ రోజు నుంచి 5 o'clock అంటే 4:30 కల్లా ఇక్కడికి వచ్చేవాడిని.
ఓకే
అర్లీ మార్నింగ్ 3 hours అది క్లాసు. 10 రోజుల తర్వాత క్లాస్ అయిపోయినాయి మేడం. ఆ 10 రోజుల తర్వాత క్లాసులు అయిపోయినప్పటి నుంచి ఇంకా ధ్యానం కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం మేడం. అయిపోయిన తర్వాత ఒక 3 monthsకే నేను ధ్యానంలోకి వచ్చిన దాకా 3 monthsకే మొన్న డోన్లో సేవాదళ్ మీటింగ్ పెట్టారు మేడం.
ఓకే
సేవాదళ్ మీటింగ్కి ప్రతిసారి వస్తుంటే ప్రతిసారికి రూట్ చూపించమని చెప్పి నన్ను పంపించారు.
ఓకే. డోన్లో సేవాదళ మీటింగ్ పెట్టారు. మీటింగ్కి పత్రి సార్ వస్తున్నారు. సో మిమ్మల్ని పంపించారు సార్కి రూట్ చూపించమని.
వస్తున్నాడు మేడం రూట్ చూపినికే అని చెప్పేసి సార్ రూట్ చూపించుకుంటూ వస్తుంటే రైల్వే గేట్ల దగ్గర ట్రాఫిక్ జామ్ అయిపోయింది మేడం మొత్తం.
ఓకే okay.
అప్పుడు సార్ ఏం చేశాడంటే వెహికల్లోంచి దిగి వెహికల్ the బాబు, అరే వెహికల్ the అని చెప్పేసి నా వెహికల్ 2 వీలర్ మీద నాతో పాటు వచ్చేసినాడు మేడం.
సో ఫస్ట్ టైం మీరు సార్ని మీ టూ వీలర్ మీద మీ వెనకాల కూర్చోబెట్టుకొని
సార్ కూర్చోబెట్టుకొని సేవాదళ మీటింగ్ దగ్గరికి తీసుకెళ్ళాను మేడం.
తీసుకెళ్లారు. సో మరి అప్పుడు ఎలా అనిపించింది మీకు?
నాకు సార్తో ఫస్ట్ ఎప్పుడు తెలియదు నాకు, కానీ నేనైతే నార్మల్గానే ఉన్నాను, అదే ఫస్ట్ టైం.
అంటే చూడడం కూడా అదే ఫస్ట్ టైం. ఓకే
కానీ నాకు ఫీలింగ్ ఏం రాలేదు. కానీ తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత చెప్పారు మేడం మొత్తం, సార్ నీ వెహికల్ మీద రావడం ఏంది అసలు, కూర్చోబెట్టి నీ ఎంత అదృష్టం అని చెప్పి చెప్తే నేనైతే ఎక్కువ ఫీలింగ్ కాలేదు, కానీ నాకు ఇట్లుంటుందా అని చెప్పి అనుకున్నాను మేడం.
ఓకే.
అదొక అనుభవం సార్తో. నేను తర్వాత కొద్ది రోజుల తర్వాత 4 వీలర్ తీసుకున్నాను మేడం. సార్ని ఎట్లన్నా కానీ నా వెహికల్ కూర్చోబెట్టాలనే ఉద్దేశంతో అడిగిన మేడం. రాజు సార్ అనే ఉన్నాడు, సార్ని అడిగిద్దామని చెప్పాను అంటే ఇక్కడ ఒకసారి వచ్చినాడు, ఇక్కడ సెట్ కాలేదు మేడం. తర్వాత నందవరం పోయాం. నందవరంలో అడిగించిన సార్తో, రాజు సార్తో, సార్ ఇట్లా అడగండి సార్ అంటే సరేలే అని చెప్పి సార్ ఏం చెప్పినాడు, కూర్చుంటే చాలని అనుకున్నాం మేడం నాకు అని రాజు సార్ అడిగితే సరే రమ్మని అని చెప్పేసి నందవరం లెక్కి కొత్తగా వెహికల్ తెచ్చుకున్నాం మేడం. డ్రైవింగ్ కానీ ఆటికాటికే సార్ నందవరంలో పక్కన కూర్చొని బేతంచెర్ల పా అని చెప్పాడు మేడం.
ఓకే, ఫస్ట్ టైము మీ కొత్త కారులో సార్ని పక్కన కూర్చోబెట్టుకొని నందవరం నుండి బేతంచెర్ల వరకు డ్రైవింగ్ చేశారు.
డ్రైవింగ్ పొమ్మంటే సార్ పక్కన కూర్చుంటే చాలా టెన్షన్ టెన్షన్ కూర్చొని అట్లే భయం భయంగా బేతంచెర్ల వరకు తోలేం మేడం సార్ని. సార్ కూర్చోబెట్టుకొని డ్రైవింగ్ చేశాను. అదొక అనుభవం మేడం ఆడ సార్తో ఉండేది. తర్వాత బేతంచెర్లలోనే క్లాస్ జరుగుతుంది. జ్యోతి మేడం అని చెప్పేసి కర్నూలు మేడంది క్లాస్కి వచ్చింది. క్లాస్ అయిపోయిన తర్వాత సార్ మీరు చెప్పి క్లాస్ చెప్పి వెళ్తున్నాడు. ఎత్తి పిలిచి దూరంగా ఉండే మేడం పిలిచి నెత్తితో నెత్తి కొట్టినాడు మేడం. సారు నెత్తితో ఆమె మేడం నెత్తి కొట్టినాడు.
ఓకే.
కొట్టిన తర్వాత పోయినాడు. పోతే ఆమె తలనొప్పితో విపరీతంగా బాధపడేదంట మేడం.
ఓకే.
మేడం అసలు రాకూడదు అనుకుందంట ఆ రోజు. కానీ ఆ రోజు సరే ఏదో సరే సార్ది కదా వద్దామని చెప్పి వచ్చిందంట. ఆ తలనొప్పి భరించలేక ఇట్లా ఎట్లా అని చెప్పి అనుకుంటుంటే సారు వచ్చి అది కొట్టే లోపల మొత్తం క్లియర్ అయిపోయిందంట మేడం.
తలనొప్పి తగ్గిపోయింది.
తలనొప్పి ఏమే కానీ లేకుండా అయిపోయిందంట. అంటే సార్ పవర్ ఎట్లుంటుందంటే మనసులో ఏదనుకుంటే అదే జరుగుతుంది అనేది అట్లా చూసినాం మేడం.
ఓకే.
సార్తో అదొకటి. ఇంకొకటి సార్ బెంగళూరులో కొద్దిగా లాస్ట్ టైం మేడం కొంచెం బెంగళూరుకి ఉన్నాడు, కొద్దిగా హెల్త్ ఇష్యూ అని అంటే అందరం నాకు డ్రైవింగ్ తక్కువనే వచ్చేది అప్పటికి. కానీ అప్పుడు ఇట్లా ఈవినింగ్ టైంలో మాట్లాడుకొని అంతా వెహికల్లో వెళ్ళిపోయినా మేడం. నైట్ జర్నీ అంటే అసలు ఎక్కువ నాకు భయంగా ఉండేది.
ఓకే.
కానీ ఆ సార్ని నమ్ముకొని పోయినాము. నైట్ నైట్ కానీ అంతా మొత్తం సిటీ దాటి వెళ్ళిపోయినాం మేడం.
ఓకే.
అది ఒక సార్తో బాగా మంచి అనుభవము. సార్ వస్తున్నాడంటే ఎక్కడున్నా సార్ వస్తున్నాడంటే ఇక్కడ డోనికి కానీ బేతంచెర్లకు కానీ బుద్ధ బెరుగు కర్నూలుకి కానీ వెళ్ళేవాళ్ళం మేడం సార్తో.
ఓకే.
సార్ వస్తున్నాడంటే సార్ మీ క్లాస్ ఉందంటే ఎక్కడున్నా వెళ్ళిపోయేవాళ్ళం. అది మేడం సార్తో ఉండేది.
మరి సారుతో వెళ్ళారు, సార్ని కలిశారు, బాగుంది. అంటే సారు కాన్సెప్ట్స్ మిమ్మల్ని ఎక్కువగా ఏవి ప్రభావితం చేశాయి?
సార్ కాన్సెప్ట్ అనేది మేడం నేను ధ్యానం చేస్తున్నప్పుడు నాలో చాలా మార్పు వచ్చింది మేడం. ధ్యానం చేయకముందుకి ధ్యానం చేసిన తర్వాత చాలా మార్పు వచ్చినాయి. కోపం తగ్గించుకోవడము, ఏదన్నా కొంచెం తప్పు చేస్తే కనుక మన మైండ్ ఎమ్మడే నాకు ముందే హెచ్చరిస్తుంది, నువ్వు చేసేది తప్పు, ఇప్పుడు నుంచి అట్లా చేయకూడదు అనేది ఎమ్మడెమ్మడే తెలిసిపోతుంది మేడం. అట్లా చాలా మార్పు తెచ్చుకున్నాను, కోపం తగ్గించుకొని. అట్లా ఏదైనా ఒకవేళ తప్పుగా అనుకున్నా కానీ ఇమ్మీడియట్గా క్షమాగుణంతో అవతల వ్యక్తి కానీ క్షమించవని అడిగే గుణం కానీ అట్లా వచ్చినాయి మేడం నాకు. సార్ది బుక్ తులసిదళం అంటే చాలా అభిమానం మేడం, నాకు ఇష్టము.
ఇష్టం.
ఒక యోగి ఆత్మకథ అవి చదవని చెప్పేవాడు సారు, ఆ వల్ల చదివినా మేడం అది.
ఓకే.
దాంట్లో కొంచెం మార్పు వచ్చింది మేడం నాకు. కానీ నేను కర్తాలకు పోయినప్పుడు ప్రతి సంవత్సరం 7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వెళ్తున్నా మేడం సార్ కోసం అని.
ఓకే.
వెళ్తే సార్ పోయినప్పుడు అక్కడ ఉండేంత వరకు సార్తో కంపల్సరీ సపరేట్గా పోయి కలిసేవాళ్ళం మేడం. సార్తో మంచి అనుభవం ఉంది మేడం. మా close friend madam, Kurnool MP Bastipati Nagaraju అని క్లోజ్ ఫ్రెండ్ మాకి.
ఓకే.
నేను ఇట్లా కర్తాలకి రావాలన్నా అని చెప్పి అంటే ఢిల్లీ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ దిగి హైదరాబాద్ నుంచి ఆ రోజు ఒకటి వెహికల్ కొన్నాడు మేడం. బెంజీ వెహికల్ తీసుకున్నాడు.
ఓకే.
తీసుకొని డైరెక్ట్ కర్తాలకి వచ్చినాడు మేడం. కర్తాలు 21 లాస్ట్, మొన్న లాస్ట్ జరిగినది 21వ తారీఖు మేడం వచ్చినాడు.
ఓకే.
ఫస్ట్ రోజే వచ్చినాడు. వచ్చి మొత్తం పిరమిడ్ అన్నీ తిరిగి అంతా చేసి బివి రెడ్డి సార్తో అంతా కలిసి చాలా అద్భుతంగా చేసినాడు మేడం. అది బాగా సంతోషం అనిపించింది మేడం.
ఓకే.
నేను ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తిని నేను ఒకసారి పిలిచితేనే
మన పిరమిడ్కైనా రప్పించగలిగాను అనుకున్నారు.
అని అనే తృప్తి ఉంది మేడం. కానీ తర్వాత తెలిసినది ఏమంటే సార్తో ఎప్పుడు బుద్ధ పిరమిడ్ కట్టినప్పుడే స్టార్టింగ్ అప్పుడే 6 మంది 8 మంది ఉన్నారంట మేడం.
ఓకే.
అప్పుడే వీణ ఉన్నాడంట పత్రి సార్తో.
ఓకే.
అప్పుడు ఉన్నాడు. కొద్ది రోజుల తర్వాత కట్ అయిపోయింది సార్ అది. కానీ సార్ని ఎప్పుడు నమ్ముతుండేవాడు మేడం.
ఓకే.
అట్లా పిలుస్తానే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మేడం సార్, ఎంపీ సార్ వచ్చినందుకు.
ఇప్పుడు మన కైలాసపురిలో పత్రిజీ శక్తి స్థలం ఉంది. మీరు వెళ్ళారా?
అవును మేడం,
వెళ్ళి అక్కడ ధ్యానం చేసినప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా అద్భుతంగా ఉంది మేడం. చాలా ప్రతిసారి వెళ్తున్నాము. రీసెంట్గా ఇది జరగకముందు కానీ ముందు కానీ ఒక 3 months back వెళ్ళాం మేడం.
ఓకే.
సపరేట్గా పోయి మొత్తం సేవాదల్లో అక్కడ పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసి చాలా ప్రశాంతంగా ఉంటుంది మేడం.
సో మరి ఇందాక మీరు చెప్పారు సేవాదల్ గురించి అని.
అవును మేడం.
సేవాదల్ కూడా పత్రి సారే మనకి స్టార్ట్ చేసింది అనమాట.
అవును మేడం.
సార్ దానికి చక్కటి క్యాప్షన్ కూడా ఇచ్చారు, ధ్యాన సేవే దైవ సేవ అని. సో మీరు పిరమిడ్ సేవాదల్ త్రూ ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా?
అవును మేడం. ఇక్కడ ఏదన్నా కానీ ఇక్కడ డోన్లో వేదవాస పిరమిడ్లో ఏది కార్యక్రమం జరిగినా చెప్తుంటారు మేడం, ఇది చేయండి అది చేయండి అని చెప్తుంటే మొత్తం ఇక్కడనే చేస్తున్నాం మేడం. దీనికి సంబంధించి మేము ఫండ్స్ ఏదైనా కలెక్ట్ చేసుకునేకి 2 చీటీలు వేసినాము. 2 lakhs చీటీలు కలెక్షన్ చేసి అన్నీ వేయడం అట్లా తెలియకుండానే, అంటే మన స్వార్థంతో కాకుండా మన వంతుగా మనం సపోర్ట్ చేస్తామని చెప్పేసి అన్ని కలెక్షన్ చేసి ఇచ్చేవాళ్ళం మేడం.
ఓకే.
నేను ఒక్కడనే చేస్తుంటాను మేడం.
చివరగా మరి ఈ గురువందనం అనే కార్యక్రమం ద్వారా పత్రిజీకి గ్రాటిట్యూడ్ తెలియజేయాలనుకుంటే మీరు ఏం చెప్తారు ఆయన గురించి?
పత్రి సారు గురించి చెప్పేకి ఇంక ఏముంది మేడం, అన్ని సర్వం మొత్తం ప్రపంచాన్నే మార్చిపోయినాడు సారు. అందరూ ధ్యానం చేసుకుంటూ శాకాహారి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా ఈ గురువందనం కార్యక్రమంలో చక్కటి విషయాలు తెలియజేసినందుకు thank you so much.
నమస్తే మేడం.
సో విన్నారు కదండి, మరి ప్రతి ఒక్కరి అనుభవం ఎంతో గొప్పగా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ పత్రి సార్ని ఒక్కొక్క కోణంలో అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు అర్థం చేసుకునే కోణము, పత్రి సార్ని చూసి వాళ్ళ మారిన విధానాలు కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.